Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బుట్టలన్నీ సేల్స్కి పెట్టేశానండి, అల్లినవన్నీ వేసి. బట్టలు నానేసానండి, ఉతికేసేయాలి. పొద్దున్నే నానబెట్టేశాను. బట్టలు ఉతికేసానండి, పొద్దున్నే బట్టలు ఉతికేసానండి. కంప్లీట్ అయిపోయినాయి, ఉతికి ఆరేసాను. ఇక్కడ కూడా నీళ్ళు పోసి అంత చిమ్మేశాను అనమాట చీపురుతో. పొద్దున్నే బట్టల పని కంప్లీట్ అయిపోయిందండి. పొద్దున్నే బయట కల్లాపి చల్లి ముగ్గేశానండి. గడప దగ్గర కూడా ముగ్గేశానండి. పొద్దున్నే స్వామి అమ్మవార్లకు పూజ చేసేసుకున్నానండి. ఈరోజు బుధవారము, పౌర్ణమి. అందుకు స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా పాలు, బెల్లం ముక్క, మామిడి పళ్ళు సమర్పించి పూజ చేసేసానండి. పొద్దున్నే అయిపోయింది పూజ. గ్రీన్ కలర్ అల్లేసానండి, 5 లైన్లు. గ్రీన్ 5, ఎల్లో 5, పింక్ 5, 3 ఐదులు అయినాయండి. ఇప్పుడు మళ్ళీ ఎల్లో కలర్స్ వేయాలి. బుట్ట సగం వరకు వచ్చేసింది. ఈరోజు ఏం కంప్లీట్ కాదండి బుట్ట, రేపైతే కంప్లీట్ అవుతుంది. ఎల్లో 5 లైన్స్ అల్లేసానండి. పింక్, ఎల్లో, గ్రీన్, ఎల్లో, మళ్ళీ ఇంక ఇప్పుడు పింక్ అల్లేసేయాలండి. ఇక్కడ ఎల్లో కట్ చేశాను. ఇప్పుడు పింక్ కలర్ జాయింట్ చేసేయాల. పింక్ కలర్ అల్లేస్తే అయిపోతుందండి. పెద్ద బుట్ట అండి ఇది. కలర్ కాంబినేషన్ బాగుందండి. బుట్ట కంప్లీట్ అయిందండి, అల్లేసాను.
ఒక లైన్ వరుస కూడా పెట్టేశాను లోపలికి వైర్స్ అన్నీ. ఎంత పెద్ద బుట్ట అండి ఇది. ఇంక ఇవన్నీ పెట్టేసేయాలి, కాడలు వేసేయాలన్నమాట. ఇప్పుడు వైర్స్ అన్నీ లోపల పెట్టేస్తానండి. ఇప్పుడు ఒక లైన్ పెట్టేసినాను, ఇంకా మొత్తం పెట్టేసేస్తాను. కాడలు వేసేసానండి. వైర్స్ కూడా లోపలికి పెట్టేశాను మొత్తం చుట్టూతా. ఇప్పుడు ఇంకా కాడ వేసిన వైర్లు పెట్టేసేయాలా, బటన్స్ పెట్టేసేయాలండి. కింది సైడ్ అందుకు బటన్స్ పెట్టేసేయాలా. బుట్ట కంప్లీట్ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను, కాడలు అందుకు వేసాను కదండి. ఇవన్నీ లోపలికి పెట్టేశాను వైర్లు అందుకు. పెద్ద బుట్ట ఇది. కింది సైడ్ కూడా పెట్టేశాను బటన్స్.